మనము చూసుకున్నట్టయితే బైబుల్ గురించి మనం ఈరోజు విందాం. బైబుల్ అని గ్రంథం కన్నా ఎక్కువగా అమ్ముడు పోయిన గ్రంథం ఏదైనా ఉందంటే ఏదైనా బైబులే. బైబుల్ ఎక్కువ అత్యధికముగా అమ్ముడు పోయాయంట బైబుల్లో. అందుకే ఆ మాటలు నేను చెప్తూ ఉన్న బైబుల్ తొంభై ఐదులో గిన్నిస్ రికార్డ్ బుక్లోకి మన బైబుల్ ఎక్కింది. ఎప్పుడంట? ఎప్పుడమ్మా చెప్పాలి అందరు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో గిన్నిస్ బుక్లోకి రికార్డెడ్గా మన బైబుల్ చరిత్ర ఉంది. ఆ బైబుల్ గురించి మనం కింద చూసుకున్నట్లయితే ఆ బైబుల్ ఎవరు రాశారు, ఎంతమంది రాశారు, ఎంతమంది రాశారు అనే విషయాలకి మనం వస్తే బైబుల్ను నలభై నుండి నలభై ఐదు మంది వరకు రాశారని లేఖనాలు చూస్తున్నాం. దీనిలో అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి. ఎన్ని ఉంటాయమ్మా? అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి మన బైబుల్లో. అరవై ఆరు పుస్తకాల్లో ఉంటాయి. ఆ బైబుల్లో మొత్తము ఎన్ని ఉంటాయి? ఎన్ని అధ్యాయాలు ఉంటాయప్ప? ఎంత? పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు గుర్తుపెట్టుకోండి. అలాగే ఆ వచనాలు చూసుకున్నట్టయితే ఎన్ని ఉంటాయంట? ముప్పై ముప్పై వెయ్యి ఎనభై నాలుగు నాలుగు వచనాలు ఉన్నాయి. బైబిల్ రాసిన వారిలో దాంట్లో ఎవరెవరు ఉన్నారంటే, బైబిల్ అంతకుముందు ఏం చెప్పుకున్నామమ్మా? ఏం చెప్పుకున్నాము? నలభై మంది నలభై ఐదు మంది దాదాపు ఉన్నారు ఉన్నారు. బైబిల్ మొత్తం రాయడానికి పదహారు వందల సంవత్సరములు కాలం పట్టింది. ఎన్ని సంవత్సరాలమ్మా? పదహారు వందల సంవత్సరం కాలం పట్టింది. బైబిల్ని ఎక్కడెక్కడ రాశారు? మన ఆంధ్రప్రదేశంలో రాశారా? లేదు నలభై మంది నలభై దాదాపు నలభై ఐదు మంది దాకా మనము పై వచనంలో మనం చూసుకున్నాం, రాశారు బైబిల్ని అనే మాట మనకు కనిపించింది. కానీ అక్కడ చూస్తే పదహారు వందల కాలం పట్టిందని, సంవత్సరాల కాలం పట్టిందని బైబిల్ రాయడానికి చూసాము. అక్కడ ఎక్కడెక్కడ రాశారు వాళ్ళంటే ఆసియా, ఆఫ్రికా ఖండాల్లో రాశారు. చూసావా? ఏమంట చెప్పాలి? ఆసియా, ఆఫ్రికా ఖండాల్లో రాశారు. అక్కడక్కడ రాశారు, అక్కడక్కడ రాశారు. అక్కడక్కడ రాసినవన్నీ కూడా ఏం చేశారంట? ఒక చోటికి చేర్చారంట. ఎలా రాశారో చూద్దాం కింద. బైబుల్ ఇప్పటి వరకు రెండు వేల భాషల్లో తర్జుమా చేయబడింది. ఎన్ని భాషలమ్మా? రెండు వేలు భాషలు. ఇప్పుడు తెలుగు భాష, హిందీ భాష, మాతృభాష, ఇంకేమన్నా ఉర్దూ, హిందీ, ఇంగ్లీషు, ఇవన్నీ కూడా ఎన్ని వస్తాయి? అలాగే రెండు వేలు భాషల్లోకి తర్జుమా చేయబడింది భాష. ఇప్పుడు చూడండి, ఢిల్లీకి వెళ్ళాను నేను. ఢిల్లీకి వెళ్ళినప్పుడు అక్కడ ఎన్ని భాషల వాళ్ళు వచ్చారు అక్కడికి. అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క అవకాశం ఇచ్చారు. హిందీ వాళ్ళు చెప్పే వాళ్ళకి హిందీ ఇచ్చారు, ఇంగ్లీష్లో మాట్లాడు ఇంగ్లీష్ ఇచ్చారు, తెలుగు వాళ్ళు తెలుగు ఇచ్చారు, కన్నడ వాళ్ళు కన్నడ ఇచ్చారు, హిందీ వాళ్ళకి హిందీ ఇచ్చారు. అన్ని భాషల్లో వాళ్ళు కలిశారు అక్కడ. అన్ని భాషల్లోనూ బైబుల్ ఉన్నాయనే ఆ విషయాన్ని అక్కడే నేను తెలుసుకున్నాను. అన్ని బైబుల్ చూశాను, అన్నీ ఉన్నాయి. చాలా చక్కటి. అక్కడికి నేను ఢిల్లీకి వెళ్ళినందుకు ఒక నాకు మనోనేత్రం వెలిగినట్టు అయిపోయింది నాకు. నేను ఎప్పుడూ కలలు కంటూ ఉండేవాడిని, అలా ఉండాలి కాలేజ్, అలా ఉండాలి పిల్లలు ఉండాలి కాలేజీలో, మన బైబుల్ కాలేజ్ అలా ఉండాలి, ఇలా ఉండే కలలు కండేవాడిని నేను. ఎందుకయ్యా నువ్వు కళ్ళు కంటావు, నేను రాసి చూపిస్తాను అన్నట్టుగా దేవుడు నన్ను అక్కడికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఉంది ఆ నాలుగైదు రోజులు దాకా అక్కడ ఉండి నేను చూసి, నేను ఇక్కడ ఏమైతే అనుకుంటున్నానో, ఏమైతే దర్శనం నాకు చూపించాడో దేవుడు, అవన్నీ కూడా అక్కడ నాకు చూపించేశాడు. ఆమేన్. ఎంతో సంతోషంగా ఉన్నాను నేను. ఏ రోజు నా భార్య పిల్లలు ఒక్కరోజు నేను విడిచి ఉండేవాడిని కాదు, కానీ నాకు అక్కడ పోయినప్పుడు ఎక్కడ ఉన్నానో నాకే తెలియదు. అలాంటి సంతోషము ఆనందము దేవునిలో ఉన్నదని నేను అక్కడ తెలుసుకున్నాను. బైబిల్ పరిశుద్ధాత్మ ప్రేరేపణ వల్ల రాయబడి ఉన్నది. ఎలా ఉందంటమా? పరిశుద్ధాత్మ ప్రేరేపణ అంటే ఎవరు రాపించారు ఇది? పరిశుద్ధాత్మ దేవుడు. ఎక్కడెక్కడ ఉన్నారట వాళ్ళు? ఎక్కడెక్కడ ఉన్నారమ్మా? ఆసియా, ఆఫ్రికా ఖండాల్లో నుండి రాశారు. అక్కడక్కడ ఖండాలు ఉన్నాయి కదా, అక్కడక్కడ రాశారు. అక్కడక్కడ ఉండేవాళ్ళు రాశారు. రాసిన వ్యక్తులు ఎవరు? చదువురాని వాళ్ళు అన్నాను, గొర్రెల కాపర్లు అన్నాం, చదువు వచ్చిన వాళ్ళు అన్నాం, అవునా కదా? చదువుకొని చెప్పుకున్నాం కదమ్మా. గొర్రెల కాపరులు, చదువున్నవారు, చదువు లేని వారు అందరూ కూడా అలాంటి. ఎందుకంటే వాళ్ళు చదువు రాక వాళ్ళు ఎవరు రాపిస్తున్నారు అక్కడ? పరిశుద్ధాత్మ దేవుడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు నింపుకున్నప్పుడు వాళ్ళు రాయడం వచ్చేసింది, వాళ్ళు చదవడం వచ్చేసింది. వాళ్ళు ఎక్కడ రాశారు? ఆ ఖండాల్లో ఎక్కడ రాశారో ముందు వాక్యంలో మనం చూద్దాం. ఎలాగే బైబిల్ పరిశుద్ధాత్మ ప్రేరేపణ వల్ల రాయబడి ఉందని మనం విన్నాం. చూద్దాం చూడండి, రెండవ తిమోతి పాతని గ్రంథం తీయండి చూడండి, రెండవ తిమోతి మూడవ అధ్యాయం పదహారవ వచనం చదవండి.
దైవజనుడు సన్నద్ధుడై జనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు
దైవ జనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యములకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేషణ కలిగిన ప్రతి లేఖనం అంటే ఏంటి?
పూర్ణముగా సిద్ధపడి సిద్ధపడి ఉండునట్లు దైవావేశము కలిగిన ప్రతి లేఖనము
బైబిల్.
ఉపదేశించుటకును ఖండించుటకును తప్పు దిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై
ఉపదేశించుటకును ఖండించుటకును తప్పు దిద్దుటకును నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైన ఉన్నది.
ఉన్నది.
హల్లెలూయా. చూసావా అక్కడ ఏం చేస్తున్నాడంట? అక్కడ ఏమైందమ్మా? పరిశుద్ధాత్మతో ప్రేరేపణతో లేఖనాలు రాశారు. అర్థమైందా? పరిశుద్ధాత్మతో లేఖనాలు రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరలా అక్కడే ఇంకొక మాట మనం చూసుకుందాం చూడండి. పేతురు రెండవ పేతురు పదో మొదటి అధ్యాయము, రెండవ పేతురు మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో
ఏలైనగా ప్రవచనములు ఎప్పుడును ప్రవచనము ఎప్పుడును ఎప్పుడును మనుషుని ఇచ్చును
ఏలయనగా ఏమంట? ప్రవచన ఎప్పుడును మనుష్యులను ఇచ్చ నుండి కలగలేదు, గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపణ కలిగి దేవుని మూలముగా పలికిరి.
కలగలేదు. గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరింప ప్రేరేపింపబడిన దేవుని మూలముగా
చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. హల్లెలూయా. ఏం చేశాడంట? దేవుని ప్రేరేపణ కలిగి, పరిశుద్ధాత్మ ప్రేరేపణ కలిగి అక్కడ ఏం చేశాడంట?
దేవుని మూలముగా
దేవుని మూలముగా పలికిరి. అర్థమైందా? అర్థమైందా? క్లారిటీ వచ్చిందండి? ఎవరి మూలంగా? పరిశుద్ధాత్మ మూలంగా. అందుకే చదువు రాని వాళ్ళతో కూడా దేవుడు రాయిస్తూ ఉన్నాడు, గొర్రెల కాపరులతో కూడా వాడుకుంటున్నాడు. ఎందుకంటే మాట్లాడేది ఆయన, రాపించేది ఆయనే కాబట్టి. మనుషులు ఇచ్చ నుండి కలగలేదు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ కలిగి లేఖనాలు రాస్తూ ఉన్నారు. అందుకే ఎక్కెక్కడ రాశారంట వాళ్ళు? ఆఫ్రికా, ఆసియా, ఆఫ్రికా ఖండాల్లో రాశారు. ఎందుకంటే రాయించేవాడు ఒకడే, మాట్లాడేవాడు ఒకడే, పరిశుద్ధాత్మ దేవుడు ఒకడే కాబట్టి. అర్థమైందా బైబుల్? అర్థమైందా సార్? అర్థమైందమ్మా? అర్థమైతే చప్పట్లు కొట్టరే గట్టిగా. చాలా చక్కటి మాటలు మనతో మాట్లాడుతూ మరొక మాట మీకు గుర్తు చేయాలని పరిశుద్ధాత్మతో నేను ప్రేరేపణ కలిగి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మొదటి కొరింథీ రెండవ అధ్యాయం పదమూడవ వచనం తొందర తొందరగా తీయండి. మొదటి కొరింథీ రెండవ అధ్యాయం పదకొండు పదమూడవ వచనం.
మనుష్యులు జ్ఞానము నేర్పు మాటలతో కాక, జ్ఞానము నేర్పు మాటలతో కాక
మనిషి ఆ మన్ నేర్పు మాటలతో కాక
ఆత్మ సంబంధమైన సంగతులను
ఆత్మ, అక్కడ చూడండి, అండర్లైన్ చేసుకోండి, ఆత్మ సంబంధమైన సంగతులు.
సంబంధ సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము.
ఆ ఎవరు నేర్పిస్తున్నారు అక్కడ? ఆత్మ నేర్పిస్తూ ఉన్నాడు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమ కలుగును. ఆత్మ నేర్పుతూ ఉన్నాడు, ఆత్మతో రాపిస్తూ ఉన్నాడు, పరిశుద్ధాత్మతో రాయించుతున్నాడు. కాబట్టి ఆయా ఖండాల్లోనూ రాస్తూ ఉన్నారు. రాయించేవాడే ఒక్కడే కదండి. అందుకే అవి ఎక్కెక్కడ రాశారు, ఎలా రాశారు అనే మాటలు మీరు విన్నారు. మొట్టమొదటిది తిమోతిలో ఏం చెప్పాడమ్మా? తప్పు దిద్దుటకును. గుర్తుపెట్టుకున్న మాట మీరు లాస్ట్ పాయింట్కి నేను చెప్తాను మాట. ఏమంట? తప్పు దిద్దుటకును సరిచేయుటకును కూడా ఆ మాట మనం విన్నాం. రెండో మాట ఏంటంట పేతురులో? పరిశుద్ధాత్మ మనుషుల వల్ల ఆ
మనిషి ఇచ్చకం వల్ల కాదు, పరిశుద్ధాత్మ వలన.
మనుషు ఇచ్చ వల్ల కలిగినది కాదు, పరిశుద్ధాత్మతో ప్రేరేపణ కలిగి లేఖనాలు రాశామనే మాట కనిపిస్తుంది. కింద కొరింథీయులు ఏం రాయబడి ఉంది?
మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను సంగతులను
ఆ మనుషుల జ్ఞానము నేర్పు మాటలతో కాక ఆత్మ సంబంధమైన సంగతులను గురించి మనం విన్నాం. అక్కడ చూసుకున్నట్టయితే బైబిల్లో మొట్టమొదటి బైబిల్ని మొట్టమొదటిలో కొలో మీద చర్మ చుట్టలు, ఎక్కడంట? చర్మ చుట్టలు, చర్మ చర్మము చుట్టాల మీద రాసిన వ్యక్తులై ఉన్నారు. చుట్టాలను మన ఆచెలో రాతి పలకలు, రాతి పలకలు అక్కడ రాశారంట. మరియు జంతువుల చర్మాల మీద రాశారంట. ఏమేమి ఉన్నాయి అక్కడ? ఏమేమి చెప్పాను చెప్పాలి మీరు. జంతువులు చర్మములు, రాతి పలకలు, అలాగే చర్మము. ఏము ఏం చర్మము? ఆకుల మీద, ఆకుల మీద, చర్మము మీద, రాతి పలక మీద, మరియు జంతు చర్మాల మీద రాస్తూ వచ్చారు. ఎందుకంటే అప్పుడు పెన్నులు లేవు, అప్పుడు పుస్తకాలు లేవు, ఏవి లేవు. అప్పటికి రాస్తూ ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు బైబుల్ అన్న పదం ఇబ్లియా అను గ్రీకు పదము నుంచి వచ్చింది. ఏమంటారు చెప్పండి, అందరు పలకండి. బైబుల్ అనే పదము ఇబ్లియా అను గ్రీకు పదము నుంచి వచ్చినది. బైబుల్ బిలాయ్ అంటూ పుస్తకాలు, సమాధియా అను అర్థము. క్రీస్తు పూర్వము పదిహేడు వందల యాభై ఒకటిలో వచనాలుగా విభజించారు. ఎప్పుడంటామా? క్రీస్తు ఆ రాబర్ట్ స్టీఫెన్ ఆ ఏం చేశాడంటే అక్కడ క్రీస్తు శకము పదిహేడు వందల యాభై ఒకటిలో వచనాలుగా విభజించాడంట. వచనాలు అక్కడే మనం చూసుకున్నట్టు బైబిల్లోను పాత నిబంధన పన్నెండు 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 వందల అక్కడ నుంచి నూట అరవై క్రైస్తు క్రీస్తు పూర్వము రాయబడి ఉంది. అలాగే క్రైస్తు కొత్త నిబంధన క్రీస్తు శకం మొదటి మొదటి స్టెరెల్లో రాయబడి ఉన్నాయి. బైబుల్ మొట్టమొదటిగా గ్రీకు గ్రీకు హెబ్రియు భాషల్లో రాశారు. ఏమంట? కొత్త నిబంధన ఎక్కడుందమ్మా? ఏ భాషల్లో రాయబడి ఉంది?
గ్రీకు హెబ్రీ భాష.
గ్రీకు హెబ్రీ భాషలో రాయబడి ఉంది. పాత నిబంధన హెబ్రీ అరబిక్ భాషల్లో రాయబడి ఉంది. కొత్త గ్రంథం అయిపోయిందా? పాత గ్రంథం కూడా అయిపోయింది. అక్కడే కొత్త నిబంధన భాషల్లో చూసాము. అక్కడే పాత నిబంధనలో సృష్టి ఆరంభము నుంచి యేసుక్రీస్తు రాకడ ముందు ముందు వరకు రాయబడి ఉంది. అక్కడ దాంట్లో ఏం రాయబడి ఉందంట? పాత నిబంధన సృష్టి ఆరంభము రాయబడి ఉంది. సృష్టి చెప్తున్నాం కదా, మొదటి అధ్యాయం మొదటి వచనము, ఆది కాండము మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏముందమ్మా? దేవుడు భూమి ఆకాశముల సృజించెను. ఇది సృష్టి, అవునా? అందుకే సృష్టి ఆరంభము పాత నిబంధనలో సృష్టి ఆరంభము నుంచి యేసుక్రీస్తు రాకడ ఎందంటే కొత్త గ్రంథము వరకు. అర్థమైందా? కొత్త అక్కడే మనం చూసుకున్నట్టయితే బైబిల్లో ఆది కాండము నుండి ద్వితీయోపదేశము కాండము వరకు వీటిని ధర్మశాస్త్రం అంటారు. ఏమంటారంటమ్మా? ఆది కాండము నుండి ద్వితీయోపదేశ ఎన్ని ఖండాలు ఉన్నాయి ఇక్కడ? ఐదు ఖండాలు. ఏవేవి ఖండాలు చెప్పండి, చెప్పగలరా? ఆది కాండము, నిర్గమకాండము, లేవియా కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము. ఈ ఖండాల్ని ఆ ఏమంటారు అక్కడ? ధర్మశాస్త్రము ఖండాలు అని అంటారు.
యెషయా, ఎస్తేరు వరకు వీటిని ప్రవక్తల ప్రచేతగా చరిత్రగా చెప్పారు. చరిత్ర పుస్తకాలని చెప్పారు. అక్కడ ఏవేవి ఉన్నాయట? యెషయా, ఎస్తేరు వరకు వీటిని ప్రవ ప్రవక్తల చరిత్రగా చెప్పారు. అక్కడ చూస్తూ ఏమంటారమ్మా? యెషయా, గట్టి చెప్పండి, యెషయా, దానియేలు వరకు పెద్ద పుస్తకాలు, ప్రవక్తల పుస్తకాలని అంటారు. యెహోషువ, మలాకి వరకు చిన్న చిన్న ప్రవక్తల పుస్తకాలు అంటారు. అక్కడికి వచ్చేసరికి కొత్త గ్రంథానికి వచ్చేసరికి అప్పటికి మత్తయి సువార్త, యోహాను సువార్త వరకు సువార్తలుగా ఏమంట సువార్తలు పుస్తకాలు, అపోస్తుల కార్యములు, శిష్యులు చరిత్రలను తెలియజేస్తుంది. రోమియా రోమా హెబ్రీయు వరకు పౌలు రాసిన పత్రికలు అంటారు. మిగిలిన ప్రతి పత్రికలు యాకోబు ప్రవచనలుగా ప్రకటనల వరకు పదిహేడు వందల ఇరవై ఏడులో తెలుగులోనికి ఏం జీమన్ సువాల్ సువల్ అను వ్యక్తి అంట. చూడండి ఎలా ఉన్నాయి వాళ్ళ పేర్లు. అక్కడ చూసుకుంటే అలాగే ఇతనికి అక్కడ చూసుకున్నట్టయితే పదిహేడు పదిహేడు వందల ముప్పై రెండులో పాత నిబంధనలు తెలుగులో అనువాదం చేశారు. అక్కడ చూసుకుంటే అక్కడి నుంచి మరల కింద బైబిల్లో చూసుకుంటే పదిహేడు వందల నలభై రెండులో ఫిలిప్ ఫిలిప్స్ బ్రెతోష్ అను వ్యక్తి తెలుగులోనికి అనువాదం చేశారు. అక్కడికి దాదాపు అక్కడి పదిహేడు వందల ముప్పై రెండు నుండి పదిహేడు వందల నలభై రెండు వరకు ఎంతకాలం పట్టిందంటే ఐదు సంవత్సరాల కాలము పట్టింది. అక్కడికి వచ్చేసరికి అక్కడ పదిహేడు వందల నలభై రెండు నుండి పదిహేడు వందల తొంభై ఐదులో.